చూడండి ఫ్రెండ్స్, క్రీమ్ మష్రూమ్ వేసి పాస్తా అయితే చేశాను. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫోన్ క్లారిటీ లేదు, దానివల్ల మీకు అలా కనపడుతుంది. ఓకేనా? ఇలా ఎలా చేయాలనేది చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ అయితే వాటర్ అయితే పెట్టాను. ఆ వాటర్లో రుచికి సరిపడంత రాళ్ళుప్పు, కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ నీళ్ళల్లో తర్వాత పాస్తా అనేది వేస్తున్నాను. ఈ క్రీమ్ పాస్తాకి పొడవుగా ఉంటే పాస్తా పెద్దది బాగుంటుంది ఫ్రెండ్స్. నా దగ్గర అయితే అవి లేవు, చిన్నవి అయితే చేస్తున్నాను. మీ దగ్గర అవి ఉంటే కనుక అవి కూడా అవి వేసుకోండి, లేకపోతే వీటితో కూడా చేసుకుంటే బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అవి బాగా ఉడకనిస్తాము. ఇప్పుడు మొత్తం నూనె ఉప్పు వేసాం కదా, కలబెట్టి కొంచెంసేపు ఉడకనిచ్చి మళ్ళీ ఉడికాక పక్కన పెట్టేసుకుని ఉడికే లోపల దానికి ఏం కావాలో రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఉడికిపోయినాయి. ఇప్పుడైతే కనుక ఆ మిస్కాల్ అయితే పోసేసుకొని నీళ్ళు వడబెట్టుకునేసుకున్నాము. ఇప్పుడు మన ఇండియాలో క్రీమ్ అయితే కనుక మనకి ఇంట్లో రెడీగా ఉండదు కదా ఫ్రెండ్స్. ఇక్కడ కోయట్లో అయితే రెడీగా ఉంటుంది అనమాట ఇంట్లో. అలాగా ఆ క్రీమ్ కూడా ఎలా వేసి పాస్తా చే మనం ఇంట్లోనే తయారు చేసి ఎలా చేసుకోవాలనేది నేను మరొక వీడియోలో ఈసారి పాస్తా పెద్దది తెచ్చాక చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కనుక మనకి ఇక్కడ కోయట్లో వీళ్ళ దగ్గర ఎప్పుడు రెడీగా ఉంటుంది అనమాట ఫ్రిడ్జ్లో మాకు. ఇప్పుడు ఈ క్రీమ్ వేసి మష్రూమ్ వేసి చేస్తున్నాను. ఎలా ఎలా చేస్తాను అనేది చూపిస్తాను చూడండి. ఇది కోయటోల్ స్టైల్ అనమాట. ఇప్పుడైతే బటర్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే బటర్ అయితే వేస్తున్నాను. ఈ క్రీమ్ పాస్తాకి బటర్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. బటర్ లేనప్పుడు మనం ఇంకా ఆయిలే యూస్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా నేను ఆనియన్ అయితే కట్ చేశాను ఫ్రెండ్స్, సన్నగా కట్ చేశాను అనమాట. సన్నగా అంటే చాలా సన్నగా. ఇప్పుడు ఆ బటర్ వేసినాక ఈ ఆనియన్ వేసి బాగా ఆనియన్ అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై అయితే చేసుకున్నాము. ఈ లోపల చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఆనియన్ ఫ్రై అయ్యే లోపల కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా కువైట్ కుకింగ్ మీరు చూడొచ్చు అనమాట. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ అయితే ఫ్రై అయిపోయినాయి, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా. మష్రూమ్ అయితే వేస్తున్నాను. మష్రూమ్ కూడా ఆయిల్లో కొంచెంసేపు బాగా ఫ్రై చేసుకుని, ఈ మష్రూము ఉడికినవే ఉంటాయి ఫ్రెండ్స్, ఇవి డబ్బాల్లో వస్తాయన్నమాట, రెడీమేడ్వి, ఫ్రిడ్జ్లో పెట్టుకునేటివి అన్నమాట. ఇవి ఎక్కువసేపు ఉడకాల్సిన పని కూడా లేదు. ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై అయినాక ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేస్తే చాలన్నమాట, కొద్దిగా సాల్ట్ వేసి. తర్వాత ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదా, క్రీమ్ అయితే వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. క్రీమ్ బాటిల్స్ అలా ఉంటాయన్నమాట ఇక్కడ. ఇప్పుడు మనకి ఎంత క్రీమ్ కావాలంటే అంత వేసుకోవచ్చు అన్నమాట.
ఇప్పుడు అలా కొంచెం సన్న మంట పెట్టుకొని అడుగు అంటకుండా కలుపుకుంటూ ఉండాలి మష్రూమ్ని, ఆనియన్స్ని క్రీమ్లో. అంత గట్టిగా అయిపోకుండా అంత పలసగా లేకుండా కొద్దిగా మనకు ఇప్పుడు మళ్ళీ రుచికి సాల్ట్ ఎంత కావాలో అంత వేసుకొని, క్రీమ్లో కూడా ఉప్పు సాల్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత ఒక్క రవ్వ మిరియాల పొడి, ఒక్క రవ్వ జీలకర్ర పొడి వేస్తాను ఫ్రెండ్స్. తర్వాత మనము ఎండుమిరపకాయలు పొడి ఉంటుంది కదా కారం, అదైతే కొద్దిగా అయితే వేస్తున్నాను అనమాట. ఇంక ఇవేమీ వేసేది లేదు. ఇంకా క్రీమ్లో అవన్నీ బాగా కలిసేలాగా కలుపుకునేసి, చూసారు కదా కారం పొడి. అది కారం అంటే మనం మిరప్పొడి కాదు ఫ్రెండ్స్, ఎండుమిరపకాయలు దంచుంటారు కదా అదనమాట. ఇంకా అంతే ఫ్రెండ్స్. చూసారు కదా క్రీమ్ కొంచెం గట్టిపడినాక పాస్తా అనేది దాంట్లో వేసేద్దాం ఫ్రెండ్స్. వీళ్ళు మెకరోని అంటారు. అందులో కొంచెం అయితే ఇప్పుడైతే కొంచెం గట్టిగా అయితే వచ్చేసింది. అంత గట్టిగా అవ్వకూడదు, అంత పలుసుగాను ఉండకూడదు ఫ్రెండ్స్. చూసారు కదా ఇప్పుడైతే పాస్తా అయితే అందులో వేసేద్దాము. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను మన ఇండియాలో మనకి క్రీము ఇంట్లో రెడీగా ఉండదు కాబట్టి ఈసారి క్రీమ్ కూడా మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను ఇంకొక వీడియోలో అయితే చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్లో పాస్తా వెజిటేబుల్ వేసి చేసింది కూడా ఉందన్నమాట. చూడండి ఇప్పుడు ఇదైతే కనుక క్రీము మష్రూమ్ వేసి చేశాను అనమాట. చూసారా, చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోతుంది. వీడియో కూడా ఏం లెంత్ ఎక్కువ ఏం లేదు ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ వీడియో అనమాట. ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి ఫ్రెండ్స్. నా ఫోన్ అయితే కనుక క్లారిటీ లేదు ఫ్రెండ్స్, మీకు సరిగా కనిపించలేదు అనుకుంటాను, ఏమనుకోబాకండి. నేను పదో తేదీ పైన అయితే కనుక శాలరీ వస్తుంది, ఖచ్చితంగా ఫోన్ కొనుక్కోవాలనుకుంటున్నాను. ఈ లోపల ఒకటి రెండు వీడియోలు అయితే పెడతాను, తప్పదు చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా రెడీ అయితే అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను, ఇద్దరికీ అన్నమాట అది పాస్తా. చూడండి మష్రూమ్ నల్లగా ఉండేటివి అనమాట. మష్రూము పాస్తా వేసి చేశాను అనమాట. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకా మొక్కజొన్న గింజలు కూడా వేయచ్చు ఫ్రెండ్స్, డబ్బాలు వస్తాయి ఇక్కడ. తర్వాత దానిమ్మ గింజలు కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు ఇద్దరు ఇప్పుడు చేసిన పిల్లలు తినరనమాట. ఇంకా వేరే వాళ్ళ పిల్లలు అయితే కానీ తింటారు. ఇంక ఇది నలుగురు ఉన్నారు, వాళ్ళైతే తింటారు. వాళ్ళకు వేరే వంట అడిగారనమాట ఈరోజు, అందుకని వేయలేదనమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.